మేము సెలవు రోజుల్లో కూడా మాకు డ్యూటీస్ వేస్తారండి. ఇది మే థర్డ్ కోటబొమ్మాలి స్కూల్లో డ్యూటీస్ వేస్తే మేము మే థర్డ్ని కూడా డ్యూటీస్కి వెళ్ళాము. ఇది May third Kotabommali K G B V. Teachers పాఠాలు ఎలా చెప్తారో అది కూడా నా వర్క్ విషయంలో కూడా ఎలాంటి డీవియేషన్ లేదండి. ఎలా అయితే వాళ్ళు పాఠాలు చెప్తారో వాటి కోసం కూడా నేను వాళ్ళ పాఠాలు చెప్తున్నప్పుడు క్లాస్లో ఎంక్వైరీ అవన్నీ కూడా అంటే సూపర్విజన్ కూడా చేస్తాను. ఇది నా నైట్ డ్యూటీ నైట్ డ్యూటీస్ చేసినప్పుడు ఫొటోస్ ఇవి.
మేడం సరే, మొత్తం వ్యవహారం మీద ఏంటి కన్క్లూజన్, ఏంటి, ఏం చేయదలుచుకున్నారు?
ఏదైతే ఇంతవరకు కూడా నేను మాట్లాడానో అవన్నీ కూడా నిజాలే నేను మాట్లాడాను సార్. అందులో దేంట్లో కూడా ఎలాంటి అవాస్తవం అయితే లేదు. అవాస్తవం చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదు. నేనైతే ఏ ఉద్యోగం అయితే నాకు అంత దూరం బదిలీ చేశారో అది చాలా అన్యాయం అని నేను ప్రతిఘటిస్తున్నాను. నాకు న్యాయం జరగాలి అని నేను కోరుకుంటున్నాను. పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా. ఏదైతే ఎమ్మెల్యే గారు నా పట్ల మానసికంగా ఇంకా ఫిజికల్గా హెరాస్మెంట్ అయితే చేశారో దానిలో కూడా అబద్ధం అయితే ఏమీ లేదండి. ప్రూఫ్స్ కావాలని అడుగుతున్నారు. ఒకటి ఏదైనా మనము నో అని చెప్పిన తర్వాత ప్రూఫ్స్ ఎలా వస్తాయి చెప్పండి? అదే ఎస్ అని చెప్పామనుకోండి మనకి చాలా ప్రూఫ్స్ ఉంటాయి. నా క్యారెక్టర్ అది కాదు, నేను అలాంటి మనిషిని కాదు కాబట్టి నేను దాని గురించి మరి మాట్లాడదలుచుకోలేదు. ఏదైనా సరే దీనిపైన సిబిసిఐడి ఎంక్వైరీ కానీ సిట్టింగ్ జడ్జ్ ఎంక్వైరీ కానీ ప్రాపర్గా రెండు వేల ఇరవై రెండు నుంచి ఈ రోజు వరకు పొందూరులో ఏం జరిగిందో అది తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. ఇంకో విషయము, నాకు సపోర్ట్గా వచ్చిన వాళ్ళకి కూడా బెదిరింపులు జరుగుతున్నాయి. వాళ్ళకి నేనైతే ఎవరికి కూడా నాకు హెల్ప్ చేయమని కానీ ఎవరికి కూడా నాకు సపోర్ట్ చేయమని కూడా నేను ఎవరికి అడగడం జరగలేదు. వాళ్ళకి వాళ్ళే ఈ అమ్మాయికి ఇంత అన్యాయం జరిగింది అయ్యో అని వాళ్ళకి వాళ్ళే వచ్చి నాకు హెల్ప్ చేయడానికి వచ్చారు. అటువంటి వాళ్ళ వాళ్ళ వాళ్ళపైన కూడా కొంతమంది దాడులు చేయడం అయితే జరిగింది. ఆ విషయంగా వాళ్ళని నేను క్షమాపణ కోరుకుంటున్నాను. ఆ విషయాన్ని కూడా కొంచెం దయచేసి గమనించండి. అలాంటి దాడులు అలాంటివి కూడా చాలా తప్పనిసని నేను పత్రికా ముఖంగా చెప్తున్నాను.
మేడం, జూలై జూలై పన్నెండున పొందూరులో ఎవరిపైన కేసు పెట్టారు?
పారం నాయుడు అన్సని ఎస్ఎంసీ చైర్మన్ పైన కేసు పెట్టానండి.
ఏ ఊరు వస్తుంది?
తుంగపేట, పొందూరు మండలం.
మీరు కేజీబీవీలో ఎప్పటి నుండి పనిచేస్తున్నారు?
నేను రెండు వేల ఇరవై రెండు ఆగస్టు పదిహేను నుంచి పనిచేస్తున్నానండి.
ఓకే, అదే ఒక అడ్మినిస్ట్రేటర్ మిమ్మల్ని బదిలీ చేసే అవకాశం ప్రభుత్వానికి ఉంటుంది కదా.
అవునండి. ఏ ఏవైతే అలిగేషన్స్ వేస్తారో అవి నిరూపణ అవ్వాలి కదండి.
ఈ ఈ అలిగేషన్స్ మీదనే మీకు బదిలీ చేశారా?
అవి అవునండి, అలిగేషన్స్ పైన బదిలీ చేశారు.
మేడం మేడం బయట మెయిన్ వినిపిస్తుంది ఏంటంటే, బయట చర్చ నేను అనేది కాదు, ఒక ఒక
ఈ టైంలో జనరల్ ట్రాన్స్ఫర్స్
ఇది చెప్పండి.
మహిళకి మేడం, మహిళకి క్యారెక్టర్ ఇంపార్టెంట్. ఇప్పుడు ఎమ్మెల్యే ఒకవేళ మిమ్మల్ని వేధిస్తే మీకున్న ఆప్షన్ బదిలీ మీద వెళ్ళిపోయేటువంటి ఆప్షన్ మీకు ఒకటి ఉంటుంది. అది కాదని చెప్పి మీరు నిలబడి ఫైట్ చేస్తున్నారు అంటే ఏమనుకుని చేస్తున్నారని బయట అనుకుంటున్నారు.
ఓకే సార్, ఒక ఎమ్మెల్యే గారు వేధిస్తున్నారు అప్పుడు
అంటే ఒక ట్రాన్స్ఫర్ మీద వేధిస్తున్నప్పుడు ట్రాన్స్ఫర్ మీద వెళ్ళిపోవచ్చు, బట్ అలా కాకుండా మీరు
అవును వెళ్ళిపోవచ్చు సార్. ఎంత దూరం వెళ్ళిపోవాలి? నియర్ దగ్గర ఉన్న స్కూల్స్కి కదా, పోనీ వెళ్తే ఒక న్యాయం ఉంటుంది. అంత కంచిలి అంత దూరం వెళ్ళిపోవాల్సిన అవసరం ఏముంది సార్ చెప్పండి?
ఇష్టమైన వాళ్ళకి దగ్గర
అంత దూరం
ఓ పనిష్మెంట్
ఒక పనిష్ అంటే ఇక్కడ నేను మిస్టేక్ ఏమీ చేయలేదు, అయినా కూడా నేను పనిష్మెంట్ అనుభవించాలండి.
మేడం, మీతో సహా ముగ్గురిని ట్రాన్స్ఫర్ చేశారు కదా మేడం.
వాళ్ళు హ్యాపీగా మంచి పోస్టుకు వచ్చారు.
వాళ్ళకి బాగానే దగ్గరికి వేశారు కదండి, నాకే ఎందుకు అంత దూరం వేయడం? ఎంత కక్షపూరితమైన చర్య కాకపోతే అంత దూరం నాకు ఎందుకు వేయడం చెప్పండి? ఏం వాళ్ళలాగే నాకు కూడా దగ్గర వేయొచ్చు కదా.
ఓ సింగిల్ లేడీ
మీ వెనక ఎవరో ఉన్నారంటున్నారు మేడం, ఎంతవరకు కరెక్ట్?
నా వెనకైతే ఎవరూ లేరండి, నేను ఒంటరిగానే పోరాటం చేస్తున్నాను. ఏదైతే నాకు జరిగిందో అన్యాయమో ఆ అన్యాయం కోసం మాత్రమే నేను మాట్లాడుతున్నాను. వెనక ఎవరో ఉండి నడిపిస్తే మాట్లాడినంత చిన్నపిల్లని కూడా నేను కాదు కదండి.
మేడం, ఎమ్మెల్యే గారిని బర్తరాఫ్ చేయడం కోసం
కుట్ర ఏదో చేస్తున్నారంటే ఎమ్మెల్యే గారి మీద, ఆ కుట్రలో మీరు పావుగా మారారంటున్నారు.
ఎమ్మెల్యే గారిని బర్తరాఫ్ చేయడం కోసమే కూటమి నాయకులు కూడా మీ వెనుకున్నారంటూ వైసీపీ నాయకులు
ఏమో నాకు అలాంటి వాటితో ఎలాంటి సంబంధం లేదండి.
మేడం మేడం గారు, మీకు ఎప్పుడు ఎప్పుడమ్మా మీకు బదిలీ ఉత్తర్వులు వచ్చాయి?
ఆగస్టు తొమ్మిదో తారీఖు వచ్చేయండి.
ఆదివారం
శని అదే శనివారము, ఆ రోజు హాలిడే కూడా, రక్షాబంధన్ ఆ రోజు వరలక్ష్మి వ్రతం కూడా అప్పుడు ఉంది.
మేడం, ఇప్పుడు కంచిలో మీరు జాయిన్ అవ్వకండి, పోరాటం చేస్తారా? కంటిన్యూ చేస్తారా ఇది ఎలాగా?
నేను ఆల్రెడీ మెడికల్ లీవ్ పెట్టానండి. కంచిలి ఎలా నేను వెళ్ళి జాయిన్ అవుతాను చెప్పండి?
ఒక సింగిల్ లేడీ
ఒక సింగిల్ లేడీని, నా పై నాకు నా తల్లి బాధ్యత ఉంది, నా బాబు బాధ్యత ఉంది, వీళ్ళని ఎవరు చూసుకుంటారండి నేను కంచిలి వెళ్ళిపోతే? అయితే నాకు ఇప్పుడు ఒకటి అర్థం కావట్లేదు, ఇప్పుడు వ్యవస్థలో సరిగ్గా పనిచేయడం తప్ప లేకపోతే పని చేయకుండా ఉండడం కరెక్టా? అంటే పని చేస్తే ఇలాంటి ఎంత ఎంత అన్యాయం జరుగుతుందా? నాకు అసలు ఏం అర్థం కావట్లేదండి.
అంటే మీరు సరిగా పని చేయకపోతే గతంలో సస్పెండ్ చేశారు అని చెప్పేసి కూడా ఎమ్మెల్యే గారు ఆరోపిస్తున్నారు మీ మీద.
అదే చూపిస్తా.
ఫుడ్ కూడా కొంతమంది పిల్లలు పెట్టలేదు, అప్పుడు కూడా సస్పెండ్ అయ్యారు.
సస్పెండ్ బయట నోరుంది కదా అని ఏదైనా మాట్లాడడం చాలా ఈజీయేనండి.
ధనస్థంలో మీరు వెళ్ళిన ప్రతి
దానికి ప్రూఫ్స్ కూడా ఉంటాయి, ప్రూఫ్స్ చూపించాలి.
సస్పెండ్ అయ్యారని వాళ్ళు ప్రూఫ్ చూపిస్తున్నారు ఎమ్మెల్యే గారు.
మేడం అంటే
తిరిగి రివర్స్ చేసిన ప్రూఫ్ కూడా
అది రుజువు తప్పుడు
నేను
చూపిస్తున్నారు.
అది అంత ప్రమాదమైన పరిస్థితి.
సస్పెండ్ అవ్వలేదండి. అప్పుడు నేను నా హెల్త్ బాగాలేదు కాబట్టి నేను మెడికల్ లీవ్ పెట్టాను. ఆ మెడికల్ లీవ్ ఏపీసీ సార్ ఇచ్చిన ప్రొసీడింగ్స్ కూడా ఉన్నాయి, అవి మీకు ఇప్పుడు చూపిస్తాను.
మేడం, మీ అధికారితో మాట్లాడింది పీఈటీ గారు. ఆ ఆడియో మాకు రిలీజ్ చేశారు, దాని మీద మీరేం చెప్తారు?
ఏంటండి
అంటే పిల్లలు సాక్ష్యం ఇవన్నీ తీసుకున్నారు కదా మీ మీ పై అధికారి.
ఇప్పుడు ఆ స్కూల్లో బెదిరింపు చర్యలు జరుగుతున్నాయండి. ఎందుకు అంత బెదిరింపు చర్యలు చే చేపట్టాలి?
రుజువు లేదు అడుగుతున్నా, రుజువు ఉందా?
అటెండ్ అయ్యారు. గతంలో ఎప్పుడైనా మీకు ఎమ్మెల్యే గారు పర్సనల్గా వీడియో కాల్స్ ఏమైనా చేశారండి?
హ్మ్.
ఒకసారి చూడండి,
ఆ! Morning madam. Good evening అండి.
ఆ, ఆ, మేడం చెప్పండి.
ఆ! మామూలుగా చేశాను. ఏ ఏదో ఎవరో వచ్చి ఏంటి మేడం రాయించి రాసి ఉన్నాయి అందులో. మీరందరూ సంతకాలు పెట్టారు.
ఈ- ఆ మ్యాటర్ కూడా సరిగ్గా చదవనివ్వలేదండి. అది వాళ్ళు చాలా బెదిరింపుగా అడిగారు.
వినిపిస్తుంది.
మేము అప్పటికి చాలా వాదించాం కానీ వాళ్ళు వినలేదు.
అంటే ఎ కాదు, అంత బెదిరించి ఎందుకు అంత చేస్తున్నారు మేడం? నాకసలు అర్థం కావట్లేదు.
అదే మేము అడిగాం, సార్ అది కరెక్ట్ కాదు, రేపు పొద్దున ఆమె వచ్చాక కూడా అది కరెక్ట్ గా ఉండదు కదా, మేము వాళ్ళకి రెస్పాన్సిబుల్ గా చెప్పుకోవాలి కదా సమాధానం అని మేము చాలా సేపు వాదించినాం అందరూ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంక వాళ్ళు ఏంటంటే ఒకటే మాట, మీరు మీ అధికారి గౌరవిస్తారా గౌరవించరా.
హ్మ్. హ్మ్.
ఇంకా అలా అంటే ఇంకేమంటాం పాపం అందరూ ఒక సేఫ్
స్కూల్కి ఒక నలుగురు వ్యక్తులు వెళ్ళి ఎమ్మెల్యే గారు మనుషులమని చెప్పి ఎందుకు టీచింగ్ అండ్
ఆ!
పొజిషన్ లో ఉండిపోయాం.
నాన్ టీచింగ్ స్టాఫ్తో సంతకాలు పెట్టించుకోవాలి
అవునవును. ఉన్నా
చాలా సేపు
చెప్పండి?
కూడా
నేనైతే గట్టిగా అరిచానని నన్ను బయటికి పిలిచి అడిగాడు కూడా ఆయన, మీరెవరు మీరేంటి అని కూడా అడిగాడు.
ఆ! అంటే ఎవరు ఈ ఎమ్మెల్యే గారు?
నేను కొంచెం డిపెండెంట్ గా మాట్లాడాను.
అవునవును. మీ
మీరు పెట్టిన పాయింట్స్ అన్ని కరెక్ట్ లేవు, లేనిటికి పెట్టమని అడిగే హక్కు అంటే దానికి కూడా ఆయన ఏంటంటే ఆ- ఆ పేర్లు ఏవో అయితే వేరే పేపర్ మీద మీరు అందరూ రాసుకోండి నాకు ఇవ్వండి అంటున్నారు.
హ్మ్. ఆ! హ్మ్. హుహు.
ఒకటి దాని మీద పెట్టాలి, రెండు రాయమన్నాము అని పరిస్థితి ఇంక.
అందరూ ఉన్నారు కానీ పాపనే ఎక్కువ తిట్టారు, నిలబెట్టి మరీ అలా తిడుతున్నారు.
ప్రతి ఒక్కరిని తిడితే వాళ్ళందరూ ఎందుకండి వచ్చి పాజిటివ్గా చెప్తారు?
బయటకు రారు
ఇప్పుడు నాకు హెరాస్మెంట్ జరిగింది కాబట్టి నేను బయటకు వచ్చి మాట్లాడుతున్నాను.
అంతా.
వాళ్ళకేమైనా జరిగితే ఆ సమయంలో వాళ్ళు కూడా చెప్తారు.
సౌమ్య గారు, ఆయన అడిగింది మీ సింగిల్గా మీకు ఎప్పుడైనా వీడియో కాల్ చేశారా అని అడిగారు.
ఇప్పుడు వీడియో కాల్లోని ముగ్గురు నలుగురికి అతను ఎవరు దీనాన్స్ అని ఒక అతను కాల్ చేశారు. అమ్మ ఇప్పుడు మీకు ఎమ్మెల్యే గారు వీడియో కాల్ కనెక్ట్ చేయమన్నారు అని చెప్పడం జరిగింది. అయితే వీడియో కాల్ ఎందుకంటే వాయిస్ కాల్ చేయొచ్చు కదా, మేము ఇంట్లో ఉన్నామని అని చెప్తే లేదు వీడియో కాలే మాట్లాడతారని చెప్పారు. చెప్పిన విత్ ఇన్ టూ మినిట్స్లోనే కాల్ చేయడం జరిగింది. ఆ సమయంలోనే ఇంకా మేము డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి కూడా మాకు ఎక్కడ అవకాశం ఉంటుంది చెప్పండి. అందువల్ల నేను ఏ డ్రెస్తో అయితే నేను ఇంట్లో ఉంటానో ఆ డ్రెస్తోనే నేను అటెండ్ అవ్వాల్సి వచ్చింది. దానికి కూడా ఎమ్మెల్యే గారు చాలా దారుణంగా మాట్లాడారు. ఆ విషయాన్ని కూడా నేను భరించలేకపోతున్నాను. నాకు ఇంట్లో ఎలాంటి ఏ డ్రెస్లో నేను కంఫర్ట్గా ఉంటానో ఆ డ్రెస్లోనే ఉండగలను. మార్చుకోవడానికి కూడా అవకాశం ఇవ్వలేదు కదా ఆ రోజు.
మేడం వన్ అవర్ ముందు కూడా చెప్పారంట కదా మేడం.
వన్ అవర్ కాదండి, టూ మినిట్స్ ముందు మాత్రమే చెప్పారు. టూ మినిట్స్లో వెంటనే కాల్ కనెక్ట్ చేసేసారు.
మేడం కాల్ ఎన్ని గంటలు చేశారు మేడం?
ఆ రోజు టై ఆ రోజు కాల్ అయితే ఎయిట్ థర్టీ నైన్ ఆ మధ్యలో అండి ఉంది. ఎమ్మెల్యే గారు పార్టీ ఆఫీస్కి జూలై ఫస్ట్ని పిలిచి నన్ను ఎందుకండి అంత హెరాస్ చేయడం, అంత ఎందుకు తిట్టడము, ఆ సమయంలో ఫోన్స్ కూడా పిఏ తీసుకొని చెప్పి ఫోన్స్ కూడా ఇవ్వడం ఇవ్వ ఇవ్వట్లేదు. ఆ సమయంలో అక్కడ ఏపీసీ గారు కూడా ఉన్నారు. ఇతను నన్ను చాలా దారుణంగా తిట్టడం జరిగింది. నా జాబ్ విషయంలోని, నా క్యాస్ట్ విషయంలోని, నా క్యారెక్టర్ విషయంలోని, ప్రతి విషయంలోని నన్ను చాలా పెద్ద పెద్దగా అరుస్తూ కూడా తిట్టడం జరిగింది. అప్పుడు నేను నాకు నాకు సపోర్ట్గా నేను నా బ్రదర్కి కాల్ చేశాను. ఈ కాల్లో కూడా వినండి ఒకసారి, ఎమ్మెల్యే గారు తిట్లు రికార్డ్ అయ్యి ఉన్నాయి.
ఇక్కడ నన్ను చాలా ఏడిపిస్తున్నారు, నువ్వు రావా?
రావు ఇక్కడ చేస్తున్నారు ఇతను నేను ఫ్రాడ్ అనుకొని. ఏంటి నేను ఫ్రాడ్ చేశాను? రావిచ్చు తేలుద్దాం.
ఎవరు ఫ్రాడ్ అంటున్నారు?
ఎమ్మెల్యే గారు నేను ఫ్రాడ్ ఫ్రాడ్ అని అంటున్నారు. ఏంటి ఫ్రాడ్ అడుగుదాం రావిచ్చు. చాలా బాధపడుతున్నారు ఇక్కడ.
ఇంత ఇంత దారుణంగా తిట్టాల్సిన అవసరం ఏముందండి? ఒక పోనీ ఒక సమీక్షకు పిలిచారు, పిలిచినప్పుడు నిదానంగా అడగొచ్చు కదా. ఒక మహిళనని కూడా చూడకుండా అంత దారుణంగా తిట్టడమే నేను ఆ రోజు భరించలేకపోయాను. భరించలేక నా బ్రదర్కి కాల్ చేశాను.
అవుతుంది.
ఒకసారి వినండి, పిఏ గారు ఐదున్నర తర్వాత మీటింగ్స్ పెట్టడం ఏంటండి ఇది?
రివ్యూ కంపల్సరీ రమ్మన్నారమ్మా.
ఎమ్మెల్యే గారు పిఏ కాల్ చేశారు.
Sir good morning sir.
Madam, ఇదంతా రివ్యూ కంపల్సరీ రమ్మన్నారమ్మా మీ ట్రైనింగ్ అవ్వగానే.
Sir training ఐదున్నర అలాగ అవుతుంది.
ఎంత?
ఐదున్నర అలాగ అవుతుంది సార్, తొమ్మిది నుంచి.
మేడం, ఒక మేడం, జిల్లాకు చెందిన ఎమ్మెల్సీ కూడా మీరు కుల రాజకీయాలు చేస్తున్నారు, మీరు ఊరికనే ఆయన పైన బురద జల్లుతున్నారని కూడా ప్రెస్ మీట్లో
ఆ, రమ్మన్నారు రమ్మన్నారు కంపల్సరీ రమ్మన్నారు.
అంత అవసరం నాకేముందండి? అంత అవసరం నాకేముంది చెప్పండి?
చూస్తాను సార్.
దానివల్ల నేను ఏమైనా రాజకీయాలకు రావాలని ఉద్దేశం నాకుందా? లేకపోతే నేను ఇంకెవరికైనా ఏదైనా డబ్బులు డిమాండ్ చేస్తున్నానా? అవసరం ఏముంది చెప్పండి? కుల రాజకీయాలు చేయాల్సిన అవసరం అంత లేదండి.
మీ వెనక కొంతమంది ఉండి నడిపిస్తున్నారు అంటున్నారు.
నేను ఏదైతే నాకు అన్యాయం జరిగిందో ఆ అన్యాయం కోసమే నేను బయటకు వచ్చి చెప్పడం జరుగుతుంది. ఇందులో కుల రాజకీయాలు లేవు, రా రాజకీయాలు ఒక వేరే వ్యక్తులతోని కుమ్మక్కై మాట్లాడాల్సినంత అవసరం కూడా నాకు లేదు. నేను ఒకటే కోరుకుంటున్నానండి, ఏదైతే నాకు అన్యాయం జరిగిందో దాని గురి దానికో దానిపైన ఒక ట్రాన్స్పరెంట్ ఎంక్వైరీ ఒక సిబిసిఐడినైనా వేయండి.
అంటే మీకు ఎటువంటి న్యాయం కావాలండి
అదే నేను చెప్తున్నాను కదా కదండి, నాకు నే సిబిసిఐడి కానీ సిట్టింగ్ జడ్జినైనా ఎవరినైనా ఎంక్వైరీ వేసి ప్రాపర్గా ఎంక్వైరీ చేసి నా యొక్క ఉద్యోగాన్ని నేను ఎక్కడైతే పనిచేస్తున్నానో అక్కడైనా లేదా నాకు నియర్ బై ప్లేస్లోనైనా ఇవ్వాల్సిందిగా గవర్నమెంట్ని కోరుకుంటున్నాను. సీఎం గారు ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని పైన రెస్పాండ్ అయ్యారు. ఎలా అయితే రెస్పాండ్ అయ్యారో సార్, ఆ విషయాన్ని కూడా మీరు ఇంకా పరిశీలన చేసి దీనిపై న్యాయంగా విచారణ జరిపి నాకు న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా thank you so much. ఇంత సమయం
మేడం, దగ్గరలో స్కూల్స్ లో మీకు పోస్టింగ్ ఇస్తే ఈ పోరాటం ఆపేస్తారా? ఈ విచారణ ఇవన్నీ కూడా వద్దనేస్తారా?
ఆ, ఆ.
ఆపేస్తానండి.
ఆపేస్తారు ఎందుకు?
ఎందుకంటే మేము
అతనికి నచ్చకే ఆ పాప ఇవన్నీ పెడుతున్నాడు అక్కడ ఉండాలి.
మేము చాలా సమస్యల్లోని చాలా బాధల్లోని ఉన్నామండి. రీసెంట్గా నేను మా ఫాదర్ని కూడా కోల్పోయాను. ఇంకా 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 పోరాడే శక్తి కూడా మాకు లేదండి. మేము మా మా లైఫ్స్ ఏవో మేము జీవిస్తున్నాము, మా పని ఏదో మేము చూసుకుంటున్నాము. మాకు ఇలాంటివన్నీ కూడా అనవసరం అండి. ఏదైతే నేను పోరాటం చేస్తున్నానో ఆ పోరాటంలో నాకు న్యాయం జరిగితే నేను ఇంకా నా ఉద్యోగమే నేను చేసుకుంటాను. ఇవన్నీ కూడా నాకు అనవసరం.
అంటే పోస్టింగ్స్ కోసమే ఎమ్మెల్యే గారు ఫిజికల్ హెరాస్మెంట్ కూడా చేశారా?
మేడం? ఇప్పుడు మీరు మానసికంగా అంటే కొన్ని ఆడియోలు చూపించారు మానసికంగా అని చెప్పి, శారీరకంగా కూడా ఇబ్బంది పెట్టారన్నారు. ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా మీ దగ్గర?
అదే నేను ఇందాక చెప్పాను కదండి, ఇప్పుడు మనం ఎస్ అని చెప్తే ప్రూఫ్స్ మనకు చాలా వస్తాయి. నో చెప్పాను కాబట్టి ప్రూఫ్స్ ప్రాపర్గా మన దగ్గర ఎలా ఎలా ఉంటాయి చెప్పండి.
అంటే మరి మీరు ఎలాగండి ఆరోపిస్తున్నారు శారీరకంగా ఇబ్బంది పెట్టారని.
మన దీనంతటికీ కారణం అదే రీజన్ అనేసి చెప్పడం జరిగింది కదా. వాళ్ళు అతని కార్యకర్తలు ఇద్దరు కామరాజు, పారంనాయుడు అన్న వ్యక్తులు వచ్చి ఈ విషయాన్ని నాకు స్పష్టంగా చెప్పడం కూడా జరిగింది. ఇదిగోండి పారంనాయుడు వాయిస్ కూడా ఒకసారి వినండి.
ఏదో అయ్యింది మేస్తారు, మరి నాకు మాత్రం ఈ విషయంలో ఒకసారి ఆ పిల్లల్ని బట్టైనా నా బట్టి కొద్దిగా మీరు ఇది అనేసి కొద్దిగా పర్సనల్ రిక్వెస్ట్ చేయండి మేడం. నేను ఎందుకు పర్సనల్ చెప్తున్నానంటే మరి మీరు అర్థం చేసుకుంటారనే చెప్తాను.
చూడండి, అతని వాయిస్ కూడా ఉంది స్పష్టంగా. ఇప్పుడు
అంటే ఏం చెప్పారు మేడం ఎమ్మెల్యే గారు? ఏమైనా ఇచ్చేయమని చెప్పారు, ఏమైనా చెప్పారా పార్నాయుడు గారు?
చెప్పారండి, చెప్పడం బట్టే అతన్ని పంపించారు.
గట్టిగా మళ్ళీ వాయిస్ పెట్టి.
అది ఇక్కడ స్లోగానే ప్లే అవుతుంది. స్కూల్లో పిల్లలకి <clears throat> నేను కలర్ చూసి నీట్నెస్ చూసి ఇస్తాను అని చెప్పారు కదా అడ్మిషన్స్. ఇదిగోండి వీళ్ళు సిక్స్త్ క్లాస్ పిల్లలు, ఈ పిల్లలు డార్క్గా లేరా చెప్పండి?
అవన్నీ అబద్ధాలే.
ఎందుకంటే పిల్లలు చూపించు.
అంటే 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 ఏది పడితే అది వేసేస్తే ఒక అధికారం ఉంది, మనకి వాయిస్ పెద్దది ఉందని వేసేస్తే అవన్నీ నిజాలు అయిపోవు కదండి. ప్రతిదానికి కూడా ఒక ప్రూఫ్స్ అంటూ ఉంటాయి. నా సైడ్ ఏమీ మిస్టేక్ లేదు కాబట్టి నేను జెన్యున్గా ఉన్నాను కాబట్టి ఈ రకంగా వచ్చి నన్ను నేను నిరూపించుకోవడానికి మీడియా ముందుకు రావడం జరిగిందండి.
మేడం, మీ క్యాస్ట్ ఇష్యూలో కూడా వివ- ఆరోపణలు వస్తున్నాయి. Are you S C or B C B C C?
ఇప్పుడు రా సుప్రీంకోర్టు అవన్నీ కూడా ఒక ఎయిటీన్ ఇయర్స్ దాటిన వాళ్ళకి ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు స్వీకరించవచ్చు అని చెప్పడం జరిగిందండి. కులం వేరు, మతం వేరండి. ఇవన్నిటి కోసం కూడా ఎందుకు అసలు బయ ఇంత ప్రస్తావన అసలు ఎందుకు వస్తుంది? మిగతా వాళ్ళందరిపైన ఎందుకు రావట్లేదు, ఒక్క నా పైన ఎందుకు వస్తుంది చెప్పండి? అంటే నేను నిలదీస్తున్నాను సనా,
సింగిల్ లేడీస్కి ఇలాగే బాధ పెడతారు.
అంటే ఎవరు ఉండరు సింగిల్ లేడీకి ఏదైనా అనేయొచ్చు అని అనేసి. ఇప్పుడు మీకు ఎన్ని ఆధారాలు నేను చూపించాను, మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. నా సైడ్ మిస్టేక్స్ ఉంటే నేను ఈ రకంగా వచ్చి మాట్లాడడానికి నేను కొంచెమైనా జడవాల్సిన ఉంటుంది కదండి. నేను జెన్యున్గా ఉన్నాను కాబట్టి ఇంత గట్టిగా ఇంత ఇంత పబ్లిక్గా మాట్లాడుతున్నాను. నేను కూడా ఎమ్మెల్యే గారి పైన ఎన్నో కేసులు ఉన్నాయి, ఏ వన్ ముద్దాయిగా ఉన్నారు, అవన్నీ నేను చెప్పానా? ప్రూఫ్స్ కూడా ఉన్నాయి, నేను అవి కూడా తీశాను. నేను అతని సిస్టర్ కోసం కానీ వాళ్ళ పిల్లల కోసం కానీ ఎవరి కోసమైనా మాట్లాడానా చెప్పండి? మనం ఏ విషయంలో ఏ విషయం అయితే మనం మాట్లాడాలో, ఏ వ్యక్తి పైన ఆరోపణలు వేసాం ఆ వ్యక్తి కోసమే మాట్లాడాలి. పర్సనల్ విషయాలు అన్నీ కూడా పబ్లిక్ చేయడం అన్నది ఒక ఒక స్థాయిలో ఉన్న వ్యక్తికి అది తగదండి. ద ఒక లేడీస్, ఒక రెస్పెక్ట్ఫుల్ లేడీగా ఉన్న ఉన్నవాళ్ళు, ఒక ఆత్మగౌరవం కలిగిన వాళ్ళు ఎలా తట్టుకుంటారు చెప్పండి? కిలాడి లేడీ అనుకొని ఏంటా మాటలు సోషల్ మీడియాలో ట్రోల్ చేయడము? నన్ను చూస్తుంటే కిలాడి లేడీ లాగా ఉన్నానా చెప్పండి? నోటికి ఎంత వస్తే అంత మాటలు మాట్లాడడం ఏంటి? నేను ప్ర నేనైతే ఊరుకోనండి. ప్రతి ఒక్క విషయాన్ని పైన ఎవరెవరైతే ఫాల్స్గా ఒక ఆవిడ మాట్లాడుతుంది స్కూల్ గేట్ బయట, సౌమ్య మేడం అని అనుకొని, ఈవిడెవరో, ఈవిడ అసలు ఈవిడ ఏ పేరెంట్ తల్లి ఈవిడ?
ఒకటి ఏడు.
ఈ అన్ని ఫేక్గా పెయిడ్ ఆర్టిస్టులు పెట్టి ఇలాంటి వీడియోస్ రిలీజ్ చేయడం ఎందుకు చెప్పండి? ఈవిడ ఏ పేరెంట్ తల్లి అసలు ఈవిడ? ఇంకొక అతను కామరాజు, అతను అసలు ఎవరు? స్కూల్ విషయాలు ఇన్వాల్వ్ అవుతున్నాడు. పిల్లల parents ఉన్నారు, అసలు పేరెంట్స్ ఉన్నారు.
మరి we madam వీటి మీద మీరు పై అధికారులకు ఇచ్చారా? అంటే కలెక్టర్ గారిని కలవడం కానీ, అంటే సూపరింటెండెంట్.
నేను కలెక్టర్ గారిని కలిసానండి. ఇదిగోండి ఎన్ని కంప్లైంట్స్ నేను ఎన్ని దగ్గరలో పెట్టానో.
అవును, ఏమన్నారు madam? Okay, complaints okay, sir ఏమన్నారు మేడం?
చూస్తాం చూస్తాం అని అదే చెప్తున్నారు. గ్రీవెన్స్ కూడా వెళ్ళడం జరిగిందండి. ఏ జూలై నుంచి జూ జూలై నుంచి నేను ఈ ఇబ్బందులు పడుతూనే ఉన్నాను. గ్రీవెన్స్ కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ పెడితే ఉద్యోగస్తులకి ఎవ్రీ థర్డ్ ఫ్రైడే ఉంటుంది అని చెప్పడంతోనే ఆ రోజు అక్కడ ఇది ఇది అంటే ఆన్లైన్లో నమోదు అవ్వలేదు. తర్వాత నేను సార్ని కలిశాను. అందుకే ప్రూఫ్గా ఇక్కడ మనకి ఇంకొక మీడియా ఉన్నారు. ఆ రోజు వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు. కలెక్టర్ గారిని నేను మూడు సార్లు కలెక్టర్ గారి ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ రూపంలో తెలియచేశాను. సార్కి నా బాధ కూడా నేను చెప్పాను. చూస్తానమ్మా అని అన్నారు తప్ప ఏదైతే ఎవరైతే ఒత్తిడి పెడుతున్నారో వాళ్ళు ఒత్తిడికే తలొగ్గి ఆఖరికి ఈ రకంగా బదిలీ నెపంతో ఫస్ట్ అయితే నన్ను టెర్మినేట్ చేయాలని అధికారి ఒత్తిడి పెట్టారు, అది జరగలేదు. తర్వాత సస్పెండ్ అని అన్నారు, అది జరగలేదు. ఆఖరికి అతను ఒత్తిళ్ళకి తలొగ్గక తలొగ్గి ట్రాన్స్ఫర్ చేశారు.
అంటే ఇద్దరు పిల్లల విషయంలోనే ఈ వివాదం చెలరేగింది. వాళ్ళకి అడ్మిషన్స్ ఇవ్వలేదు, బయట పంపించేస్తానని అన్నారు అనేసి అంటున్నారు. ఎంతవరకు నిజం ఏంటండి?
అదొక విషయం అండి, క్లారిటీ ఇస్తాను. ప్రతిదీ కూడా ఆన్లైన్ ఆఫ్లైన్ అడ్మిషన్స్ అన్ని జరుగుతాయి సార్. అది ఆన్లైన్ మనకి పిల్లలు జాయిన్ అయిపోయిన తర్వాత ఆఫ్లైన్లో మనం తీసుకుంటాం. ఇంటర్మీడియట్ ఆ రకంగానే ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే అప్లికేషన్ పెట్టారో వాళ్ళకి సీట్ రాని పిల్లలందరూ వచ్చి ఎలా అయినా మాకు ఇక్కడ చదువుతాం మేడం, చాలా పూర్ అని రిక్వెస్ట్ చేస్తే మేము ఆఫ్లైన్లో కూడా సీట్స్ ఇవ్వడం జరిగింది. సో ఫార్టీ సీట్స్ ఆ రకంగా ఫిల్ అయిపోయిన తర్వాత సప్లిమెంటరీ రిజల్ట్ వచ్చింది. సప్లిమెంటరీ రిజల్ట్ వచ్చిన ఆ రిజల్ట్లో ఐదుగురు పిల్లలు పాస్ అయ్యారు. ఎమ్మెల్యే గారు వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఊరు అమ్మాయికి సీట్ ఇవ్వమని చాలా ఒత్తిడి పెట్టారు. మీ అందరికీ కూడా ఆ వాయిస్ రికార్డే మీకు వినిపించారు. సో నేను ఒక ప్రిన్సిపల్గా భావించి ఇస్తే ఐదుగురు పిల్లలకి సీట్ ఇవ్వాలి, లేకపోతే ఒకరికి కూడా ఇవ్వకూడదు. ఒకరికి ఇస్తే మిగతా నలుగురు బాధపడతారు కదా. ఆ ఒక్క పేరెంట్ ఎలా అయితే అడుగుతున్నారు, మిగతా నలుగురు పేరెంట్స్ కూడా వచ్చి అలాగే అడుగుతున్నారు. నేను ఒక ప్రిన్సిపల్గా ఆలోచించి ఆ పిల్లల కోసం ఆలోచించాను, ఇస్తే అందరికీ ఇవ్వాలి, లేకపోతే ఎవరికి ఇవ్వకూడదు అని. కానీ ఎమ్మెల్యే గారు దాన్ని అతను పర్సనల్గా తీసుకున్నారు. అతని ఊరు తాలూకు అమ్మాయికి సీట్ ఇవ్వమని చాలా ఒత్తిడి పెట్టారు. నేను ఈ విషయం పైనే ఇవ్వలేము, అంత ఒత్తిడి నాకు పెట్టొద్దు అని ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. ఆ వాయిస్ రికార్డే మీ అందరికీ కూడా అతను మీడియా ముందుకు వచ్చి వినిపించడం జరిగిందండి.
పిల్లల పైన కూడా మీరు అసభ్యకరంగా మాట్లాడడము, నల్లగున్నావు, అలా ఉన్నావు, ఇలా ఉన్నావు అని కూడా
అదే కదండి ఇప్పుడు మీకు ఫోటో చూపించాను. ఏంటి నాకు అవసరం, మీరు మీ అందరికీ ఒకటే నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి, అందరూ కూడా ఒకసారి స్కూల్కి వెళ్ళండి. స్కూల్కి వెళ్ళి పిల్లల్ని, ఆ పిల్లల యొక్క అసలు తల్లిదండ్రుల్ని ఒక్కసారి పిలిచి మాట్లాడండి. నిజా నిజాలు ఏంటో మీకే అర్థమవుతాయి. ఇంక ఇంతకు మించి నేనేం చెప్పలేనండి. మా అమ్మగారు మాట్లాడతారు.
అమ్మ ఇప్పుడు చివరి పి పీఈటీ మేడం ఒక ఆడియో రిలీజ్ చేశారు, మీ స్కూల్లో పనిచేసే పీఈటీ మేడం.
హ్మ్.
అందులో పిల్లలు విట్నెస్ కూడా ఇచ్చారు, అంటే మీ మీద ఆరోపణ చేస్తూ.
హ్మ్.
దాని మీద మీ స్పందన?
ఏం ఆడియో అండి? నాకది తెలీదు.
మరి అన్ని గ్రూపులు కూడా ట్రోల్ అయింది మరి చూడండి.
ఇప్పుడు ఇప్పుడు ఒక ఒక విషయం నేను చెప్తానండి. ఇప్పుడు ఉగ్రవాదులు, తీవ్రవాదులు ఒక విమానాన్ని గాని, ఒక ట్రైన్ని గాని హైజాక్ చేసి వాళ్ళ కంట్రోల్లోకి తెచ్చుకుంటారు కదా!
ఇప్పుడు కాదు, మాత్రం
ఆ రకంగానే ఎమ్మెల్యే గారు పొందూరు కేజీబీవీని అతని కంట్రోల్లోకి తెచ్చుకున్నారు. మీకు ఇందాక బెదిరింపు కాల్స్ని వినిపించాను కదండి.
అంటే ఆడియోలో
ఇప్పుడు అక్కడున్న స్టాఫ్లోని ఎవ్వరూ కూడా నేను ఫోన్ చేసినా కూడా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు? ఎందుకు నాతో మాట్లాడట్లేదు చెప్పండి?
అంటే అంటే ఆ ఆడియోలో ఉన్న సారాంశం ఏంటంటే ఆ పిల్లలకి మీరు హెరాస్ చేస్తున్నట్టు.
ఏంటి హెరాస్? వాటర్ ఏంటి హెరాస్ చేస్తున్నానండి
హ్మ్. ఇగ
చెప్పండి సార్, ఏంటి హెరాస్ చేస్తున్నాను?
అంటే మీరు పర్లేదు నెమ్మదిగా చెప్పండి. మీడియా అంటే మాకు మీడియా మేము అంటే బండికి పెట్రోల్ పోస్తే వెళ్దు, either grease or engine oil లాంటి మేము సాఫ్ట్గా ఉంటాం, కనిపించం. బట్ మీ పక్క న్యాయం ఉంటే మాట్లాడడానికి మేము సిద్ధంగా ఉంటాం.
అదే చెప్పండి, అంటే నాకు ఆడియో కోసం తెలీదు.
అయితే ఆడియోలో ఏమున్నదంటే మీరు అక్కడ సామాన్లు అవన్నీ అమ్మేస్తున్నారు అంటూ, ఆ పిల్లలకి సరిగా పెట్టట్లేదు అంటూ ఆవిడ పీఈటీ అసలు నువ్వు రిలీజ్ చేశారు.
ఎప్పుడు?
అంటే మీరు మాత్రలు మింగక ముందులేండి, ఇప్పుడు కాదు,
ఆహా! మరి ఆ విషయం అయితే నాకు తెలియదండి.
అంటే మీ నోటీసులోకి రాలేదా?
మీరు ఇప్పుడు వినిపించాను కదా, బెదిరింపులు, ఆ స్కూల్ మొత్తాన్ని ఒక కంట్రోల్లోకి తీసుకొని ఎవరి స్వార్థం కోసం ఎవరి ప్రలోభాలకో లొంగి ఈ రకమైన అసత్య ఆరోపణలన్నీ చేస్తున్నారు. అందుకనే మీ అందరికీ కూడా నేను సిన్సియర్గా రిక్వెస్ట్ చేస్తుంది ఒకటే, ఒక్కసారి స్కూల్కి వెళ్ళి పిల్లలందరితో కూడా మాట్లాడండి. నిజానిజాలు ఏంటో కూడా మీరే తెలుసుకోండి. వాళ్ళు వీళ్ళు
ఇప్పుడు కూడా పిల్లలు పాప కోసం ఎదురు చూస్తున్నారు.
ఇప్పుడు ఎవరేది చెప్తే
మేడం మీరే రావాలని ఎదురు చూస్తున్నారు. అడగండి మీరు వెళ్ళి. ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు.
మాట్లాడమ్మా.
మరి
ఒకసారి సార్, ఒకరు ఒకరిని టార్గెట్ చేసినప్పుడు ఏ వాళ్ళు ఊ అన్నా తప్పే, ఆ అన్నా తప్పే.
మీరు హిందువుల్ని కించపరిచే విధంగా మీరు ఏదో పోస్ట్ పెట్టారంట మేడం.
నాకు అలాంటి ఉద్దేశాలు కానీ ఏమీ లేవండి. అంత టైం కూడా నాకు ఉండదు. నేను స్కూల్కి వెళ్ళి ఈవినింగ్ వచ్చిన తర్వాత ఏమో అది ఫేక్గా క్రియేట్ చేశారేమో ఏంటి, నాకు అంత అవసరం ఏముంది చెప్పండి.
కామెంట్ కూడా చేశారు కదా మేడం మీరు.
మాట్లాడమ్మా,
ప్రధానంగా మీ కేజీబీవీ గ్రూప్ నుంచి మీరు దానికి కామెంట్ ఇచ్చారు కదా మేడం.
హ్మ్.
మాట్లాడు.
ఇంకా మరి పాపకి చేపియండి. ఇంక ఇన్ని బాధలు తట్టుకొని ఇంక మరలా ఏమైనా చేసుకుందంటే ఇంక పూర్తిగా మీరందరి మీదకే వస్తది.
అదండి, మీ ఈయన అడిగిన దానికి చెప్పండి.
ఇప్పుడు ఎంతో మా
మేడం మేడం మేడం
ఈయన ఏదో అడిగారు కదా, సనాతన గొర్రె అని అన్నారని.
మానసికంగా ఎంతో ఇదైపోతుంది.
మేడం సౌమ్య మేడం చిన్న మాట.
హ్మ్.
ఇప్పుడు మీ కేజీబీవీ గ్రూప్ నుంచి మీరు ఒక కామెంట్ పెట్టారు.
ఎవరికి
ఒక హిందూ అయినా ఒక ఇది పెడితే ఇన్స్టాగ్రామ్ లో ఆయన మొన్న చూపించారు కదండి, దానికి కూడా
ఏమో నాకు ఆ విషయం అయితే తెలియదండి.
అదే సందర్భమో ఎవరో లే అవన్నీ ఎక్కడెక్కడవో తెస్తారేటండి.
నే అది ఏ సందర్భమో అది ఏంటో కూడా నాకు అది తెలీదు.
మరి ఎలాగెళ్తుందండి మీకు తెలియకుండా?
మేడం చ- మేడం చిన్న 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 క్వశ్చన్ మేడం.
మరి మరి క్రిస్టియన్స్ గొర్రెలనే అంటారు మరి.
ఇప్పుడు మీరు గవర్నమెంట్ ఎంప్లాయ్ కదా, గవర్నమెంట్ ఎంప్లాయ్ మీడియా ముందు రాకముందు మీరు ఎందుకు మీరు మీడియా ముందుకు వచ్చారు?
సనాతన గొర్రెలు వస్తారు అది సరిపోయింది ఏంటి?
యాజ్ పర్ రూల్ ప్రకారం మీకు తెలీదా? మీరు ఫస్ట్ నుంచి ఎవరు కలెక్టర్ని వాళ్ళని అప్రోచ్ అవ్వాలి కదా, లేదా లీగల్గా ప్రొసీడ్ అవ్వాలి కదా.
అప్రోచ్ అప్రోచ్ అయ్యాను సార్. ఇదిగోండి కలెక్టర్ గారికి వీళ్ళందరికీ నేను వెళ్ళి కలిసిన ఈ కంప్లైంట్స్ అవన్నీ కూడా సార్కి ఏవైతే నేను కంప్లైంట్స్ ఇచ్చానో అవన్నీ కూడా ఇదిగోండి.
ఎప్పుడు
రోజు స్కూల్ నుండి వచ్చి ఆరు గంటలు అయ్యేది కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి
రోజు సాయంత్రం కలెక్టర్ గారికి వెళ్ళి కలుస్తూ ఇదిగోండి.
రండి.
అక్కడ అడగండి, పియ్యలకి వాళ్ళకి అడగండి, కలెక్టర్ గారి దగ్గరికి వచ్చింది లేదు చెప్తారు.
అంటే మీ అకౌంట్ మీ మేడం మీది కేజీబీ నెంబర్ ఉన్నది కదండి, వాట్సాప్ ఇన్స్టాగ్రామ్ మీరే వాడతారా లేకపోతే వేరే వాళ్ళకి ఎవరికి ఇచ్చారా, షేర్ చేశారా?
అది అది పబ్లిక్ గ్రూప్ అండి. నేను నేను ఒక్కదాన్నే కాదు, స్కూల్ మొత్తం వాడతాం.
పబ్లిక్ గ్రూప్ కదా, మీ నెంబర్ నుండి మీరు వెళ్ళి ఒక గొర్రె అని చెప్పేసి మీరు పెట్టింది ఉన్నది, దీనిపై మీరేమంటారు?
నాకైతే అది ఐడియా లేదండి, ఒకసారి చూపించండి.
ఉమ్.
నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు మరి ఏది మాట్లాడారో అవేవి వీడియోస్ అవన్నీ కూడా నేను ఎమ్మెల్యే గారు మాట్లాడేవి నేను చూడలేదు.
అవన్నీ కల్పిస్తున్నారు చాలా వరకు.
మీరు హాస్పిటల్లో ముందండి, మీరు ముందు మీ ఈ గొడవ జరగక ముందే ఒక ఆయన నుంచి అక్కడ ఫోటో పెట్టారు ఇన్స్టాగ్రామ్లో అమ్మవారిది, నువ్వు ఒక గొర్రె అని పెట్టి పెట్టారు,
హాస్పిటల్లో ముందా గొర్రెని నేను పెట్టానా?
సనాతన గొర్రె అని పెట్టారు.
ఎందుకంటే అంత అవసరం నాకేముంది చెప్పండి.
మరి మీ నెంబర్ నుంచి కాదు ఇంకెవరి నెంబర్ నుంచి వస్తుంది మేడం?
దానిపైన నాకైతే ఏం జరిగిందో కూడా నాకు తెలియదండి.
ఆ,
ఆ విషయం అయితే నేను నేను తెలుసుకుంటాను, అదేంటో నేను చూస్తాను.
ఆ, తెలుసుకుంటారులేండి, అనవసరమైనవన్నీ ఎందుకు అంటుంటారు.
అనవసరమైన విషయాలన్నీ కూడా ఎందుకండి బయ బయటకు తీసుకురావడం.
దగ్గరలో స్కూల్కి ట్రాన్స్ఫర్ చేయించండి మీరు, ఇంత జరుగుతున్నా కూడా.
మేము చేయించడానికి లేదమ్మా, మీరు గవర్నమెంట్ యొక్క ప్రకారం మీరు మీరు చేసుకోవాలి, మాకు చెప్పడం ఎందుకు?
ఆ, మరి
గవర్నమెంట్కి గవర్నమెంట్కి అడుగు.
గవర్నమెంట్కి అడగండి, కలెక్టర్ గారికి ఏం తిరుగుతారు అడగలేదు. ఆ, లేకపోతే మరోసారి ఏమైనా చేసుకున్నప్పుడు ఆ, మరి ఇంకోసారి ఏమైనా జరిగితే అప్పుడు ఇంకేం జరుగుతుందండి? మరి కలెక్టర్ గారి దగ్గరికి ఏం తిరిగి తిరిగితేనే ఇలా జరిగింది.
ఇందాక ఏదైతే సస్పెండ్ అని సలీస్ అన్న మంచిగా మాట్లాడమ్మా, మంచిగా మాట్లాడు, మంచిగా మాట్లాడు.
తొందరలో ట్రాన్స్ఫర్ దగ్గరికి చేయించండి, రక్షణగా ఉంటుంది ఈ శ్రీకాకుళం. లేకపోతే మన అతనికి ఇష్టం పొందూరే చేయించండి, పొందూరులోనే చేస్తుంది మళ్ళీ, ఏం పర్వాలేదు, భయం లేదు. పొందూరైనా చేస్తుంది, లేదా దగ్గరలో శ్రీకాకుళమైనా చేసుకుంటుంది. మళ్ళీ మానసికంగా బాధపడి ఇంకేమైనా చేసుకుంటే మరి ఇంకా మరి ఇంకెవరు చెప్పలేము, ఇంకా అందరి మీదకి ఏమవుతుందో ఏం జరుగుతుందో మాకు అర్థం కాదు. మా మేస్టర్ పొందూరులో చేశారంటే పొందూరు తీసుకుంది పాప, లేకపోతే అస్సలు పొందూరు అంటే మాకు తెలియ తెలీదు.
ఆ పొందూరు తీసుకొచ్చి జాబు బాగే చేసుకుంది. ఇప్పుడు కూడా అందరూ అభిమానిస్తారు, ఎంతో అభిమానిస్తున్నారు. ఈ ఈ ఎమ్మెల్యే గారి వల్ల ఇన్ని గొడవలు వచ్చాయి కానీ లేకపోతే ఎవరు ఏమి ఇంతవరకు ఏమి అనేవారు కాదు. మాకు టీచర్స్ వచ్చేవారు, పేరెంట్స్ వచ్చేవారు, చక్కగా క- కలిసిమెలిసి ఉండేవారు. మరి ఇప్పుడు ఇంకా దూరం వెళ్ళిపోతే నేను
కోరండి, ఎవరికి ఎవరికి కోరు ఎవరు అడుగుతున్నారు? విద్యాశాఖ మంత్రిగా, సీఎంగా ఎవరికి అడుగుతున్నారు అది చెప్పండి.
మరి అధికారులు అందరూ నువ్వు ఎవరైనా చెయ్యాలి. ఇప్పుడు మా బాబు, నేను, పాప ఉంటున్నాం, మా ముగ్గురమే ఇక్కడ ఒంటరిగా. మా మేషారు కూడా ఈ మధ్య చనిపోయారు. మా అబ్బాయి అంటే వైజాగ్లో ఉంటాడు, వాళ్ళ ఆవిడ వాళ్ళ దగ్గర. తప్పకుండా తొందరలో ట్రాన్స్ఫర్ చేసి దగ్గర చేయండి, చేయించాలి మరి. లేకపోతే ఇంక ఇలాంటివి ఇంకేమైనా మానసికంగా అలాగా ఉండిపోతే సరే, మరలా ఏదైనా ఆత్మహత్య ప్రయత్నం చేయడం ఉంది. ఆ? అదే అది ఆ చంద్రబాబు నాయుడు గారైనా మరి విద్యా మంత్రి మరి నారా చంద్రబాబు గారైనా చెయ్యాలి.
చంద్రబాబు నాయుడు గారికి సమస్య చేసిన సీఎం గారు.
ఆ, మరి ఎన్నిసార్లు మరి ఇక్కడ కలెక్టర్ గారు మరి ఏసీపీ గారు ఎన్నిసార్లు తిరిగినా పట్టించుకోలేదు. ఆ ట్రాన్స్ఫర్ వాళ్ళ మట్టుకు వాళ్ళే చేసేసారు. మరి ఎందుకు మరి కష్టం ఒకరి గురించి ఆలోచించడం లేదేమో. తప్పకుండా మా- మాకు న్యాయం జరగాలి. మళ్ళీ కుటుంబానికి కొంచెం నిలబెట్టండి, లేకపోతే ఏమైపోతాం అందరం మీరే అర్థం చేసుకో.
ఇదిగోండి, లాస్ట్ లీవ్ పెట్టడం జరిగిందండి. అప్పుడు ఏపీసీ గారు గణపతిరావు సార్ ఉండేవారు. అతనిచ్చిన ప్రొసీడింగ్స్, నా మెడికల్ లీవ్ అప్లికేషన్ యాక్సెప్ట్ చేస్తూ అతనిచ్చిన ప్రొసీడింగ్స్ అండి ఇవి. Two thousand fourteen eight eleven two thousand fourteen. Thank you all. Thank you.
Yes sir, సరైన.